హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఏంటి ఇంత కమ్మగా తినేస్తున్నాను అనుకుంటున్నారా? Sorakay curry అండి. అలాగే అందులోకి టమాటా పప్పు చేసుకున్నాను, ఇంకా చాలా కమ్మగా. ఇక ఆ రెండు కలుపుకొని తింటూ ఉంటే కమ్మదనం చెప్పాలండి, నేను తింటుంటే మీకు తెలిసిపోతుంది కదా. ఇక మరి వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి, చేసేసుకుందాం సొరకాయ ఇగురు. మరి అది ఎలాగో చూసేద్దామా? దానికోసం నేను ఒక సగం ముక్క సొరకాయ తీసుకున్నానండి, చాలా తక్కువ కూర చేసుకుంటాను నేను. అలాగే కావాల్సిన పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు రెండు తీసుకున్నానండి. అలాగే మనం మిక్సీ చేసుకోవడానికి ఒక టమాటా, ఏడెనిమిది పచ్చిమిర్చి, గుప్పడి పల్లీలు, అలాగే ఒక చింతపండు రవ్వ వేసుకోండి. దాన్ని మిక్సీ చేసి ఇలా పక్కకు పెట్టేసుకోండి. సొరకాయ తరిగి పెట్టేసుకోండి. అలాగే ఉల్లిగడ్డ కూడా తరిగి పెట్టేసుకోండి. సొరకాయ చాలా సన్నగా తరుక్కోవాలండి, అప్పుడే అవి మెత్తగా మగ్గుతాయి. కాబట్టి మ్యాక్సిమం ముక్కలు చాలా చిన్నగా ఉండేటట్టుగా చూసుకోండి సొరకాయ ముక్కలు. అప్పుడు అందరూ పిల్లలతో సహా అందరూ చక్కగా తినేస్తారు. ఇక స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని, ఇష్టమైతే అందులో రెండు లవంగా వేసుకోండి. అవి వేడెక్కగానే తరిగి పెట్టుకుని ఉల్లిపాయలు వేసేసుకోండి. కాస్త పసుపు కూడా వేసేసుకొని బాగా కలుపుకొని ఆ ఉల్లిపాయలు ఎర్రగా అయ్యే వరకు ఆగండి. ఉల్లిపాయలు ఎంత ఎర్రగా అయితే కూర అంత కమ్మగా ఉంటుందండి. కాబట్టి ఉల్లిపాయలు చక్కగా మగ్గే వరకు ఆగేసి ఆ తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్ళాలి. ఇక ఉల్లిపాయలు కాస్త వేగాయి అని అనిపించినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను మిక్సీ చేసిన దాంట్లో ఒక టమాటా వేసుకున్నానండి, పచ్చిమిర్చి వేసుకున్నాను మొత్తం అందులోనే, ఇందులో వేయలేదు తాలింపులో. ఇక అలాగే కాస్త చింతపండు వేసుకున్నాను. మీకు నచ్చితే కనుక అందులోనే అల్లం వెల్లుల్లి వేసేసుకుని పట్టుకోవచ్చు. నాకు పట్టి ఉన్నాయి కాబట్టి నేను వేసుకోలేదు. అలాగే జీలకర్ర ధనియా పౌడర్ కూడా నాకు విడిగానే ఉంది, లేదంటే అవన్నీ కలిపి మిక్సీ చేసుకోవచ్చు. ఇక ఉల్లిపాయలు అల్లం వేగగానే అందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అందులో వేసేసి ఉల్లిపాయలతో పాటు బాగా కలిపేసుకొని మనం మూతపెట్టి మగ్గించుకోవాలి. చెప్పాను కదా, సొరకాయ ముక్కలు ఎంత మెత్తగా మగ్గితే అంత కమ్మగా ఉంటాయండి. అందరూ చక్కగా తింటారు, పళ్ళ కింద తగలకుండా ఉంటాయి. కొందరు అవి అలా తగులుతూ ఉంటే తినడానికి ఇష్టపడరు కాబట్టి మెత్తగా మగ్గాలి అంటే చాలా సన్నగా కోసుకోండి. ఇక సొరకాయ ముక్కలు కూడా కాస్త మగ్గగానే మనం సరిపడా ఉప్పు వేసేసుకున్నాం అనుకోండి, ముక్కలు ఇంకాస్త మెత్తబడతాయి. సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. మూత పెట్టేసి ఒక రెండు మూడు సార్లు అలా మనం మగ్గించుకోవాలి. ఇక సొరకాయ ముక్కలు బాగా మగ్గాయి అని అనిపించినప్పుడు మనం పట్టి పెట్టుకున్న మిక్సీలో ఉన్న మిశ్రమం ఏదైతే ఉందో అది మనం మధ్యలో కాస్త గ్యాప్ చేసుకొని అందులో ఆయిల్లో ఆ పేస్ట్ వేసేసుకోవాలి. ఎందుకంటే అది వేగాలి కదండి, పచ్చివి కాబట్టి అన్నీ. మనం సొరకాయ ముక్కలన్నీ జరిపేసుకుని మధ్యలో అది వేసుకుని వేపుకోవాలి. మూత పెట్టేసామనుకోండి అది చక్కగా ఉడికిపోతుంది. అలా ఒక రెండు నిమిషాల పాటు అది ఉడికాక అప్పుడు మనం అది తీసి సొరకాయ ముక్కలన్నింటికీ కలిసేలా మనం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఎర్రగా వేగిపోతుంది. అది కూడా ఆయిల్లో బాగా వేగిపోయిందండి. ఇక ఆటోమేటిక్గా దానికి కమ్మదనం వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము, అలాగే టమాటా, పచ్చిమిర్చి వేసుకున్నామండి. ఇక మనం కారం వేయాల్సిన అవసరం లేదు. అలాగే చింతపండు కూడా కాస్త తగిలించాం కదండి పులుపు కోసం, ఎందుకంటే సొరకాయ చప్పగా ఉంటుంది. ఇక ఈ టైంలో జీలకర్ర ధనియా పౌడర్ కూడా వేసేసుకోండి. మీకు ఇష్టం లేదంటే కనుక చింతపండుకు బదులు ఇంకొక టమాటా ఎక్స్ట్రా వేసుకోండి, అప్పుడు చింతపండు అవసరం ఉండదు.
జీలకర్ర ధనియా పౌడర్ కూడా వేసేసుకున్నాం కదండి. ఇక అదంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకొని మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకున్నాం అనుకోండి, కర్రీ అయిపోయినట్టే. ఇంకా వేయాల్సింది ఏమీ లేదండి, ముక్కలు మెత్తగా అయ్యేలా చూసుకోవడమే. అవి మెత్తగా అయ్యాయి అని అనగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నేనైతే మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటున్నాను. సిమ్లో పెట్టడం మర్చిపోకండి, ఎప్పుడు కూడా హైలో పెట్టకండి, మాడిపోతాయి ముక్కలు. ఇక రెండు నిమిషాల తర్వాత తీసానండి. చూడండి, ఆయిల్ అంతా తేరుకొని కూర చక్కగా ఉడికిపోయింది, దగ్గరికి అయింది. ఇక పచ్చిమిర్చితో చేసుకున్నాం కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కారం మనం అసలు వేయలేదన్నమాట, ఇంకా అదే కారం సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, డిష్ అవుట్ కూడా చేసేసుకున్నాను. దీనికి కాంబినేషన్గా నేను టమాటా పప్పు చేసుకున్నానండి. ఎక్కువ టమాటాలు వేసి అలాగే ఎక్కువగా కారం పచ్చిమిర్చి వేసేసుకుని తాలింపులో ఆయిల్ ఎక్కువగా వేసుకుని పప్పు తాలింపు చక్కగా చేసుకున్నాను. అలాగే సొరకాయ కూర అయితే ఇంకా కమ్మగానే ఉంది కదండి. ఇక ఆ సొరకాయ కూర వేసుకొని కాస్త అన్నంలో, ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి కాస్తే తింటున్నానండి. టిఫిన్కి బదులుగా అన్నం తింటున్నాను. అది కూడా కర్రీ చేశాను, వీడియో అప్లోడ్ చేయాలి, మీకు చూపించాలి కాబట్టి ఈ రైస్ మాత్రం తింటున్నాను. ఇక టమాటా పప్పు కూడా అందులోనే వేసేసుకొని కమ్మగా ఆ రెండు కలుపుకొని పిసుక్కొని తింటూ ఉంటే ఉంటుంది కదండి, అంత కమ్మగా ఉంటుంది. ఇలా పిల్లలకి మీరు కలిపి పెట్టారనుకోండి, ముద్దలు ముద్దలుగా అలా తినేస్తారు. ఇక మనం ఎలాగో తింటామనుకోండి, వాళ్ళు తినడమే కదా మనకు కావాల్సింది. ఇంట్లో వాళ్ళు కమ్మగా తిన్నారనుకోండి, ఆ ఆనందమే వేరు. ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా. ఇక నేనైతే ఎలాగూ కమ్మగా చిక్కగా కలుపుకొని తినేస్తూనే ఉంటాను. మీరు కూడా ఇలా చక్కగా సొరకాయ ఇగురు ఒక్కసారి పచ్చిమిర్చితో చేసుకొని చూడండి. అల్లం వెల్లుల్లి మీరు అందులోనే వేసి పట్టేసుకుంటే ఫ్రెష్గా చాలా తాజాగా ఇంకా కమ్మగా ఉంటుందండి కూర. నాకంటే నూరి విడిగా ఉన్నాయి కాబట్టి నేను మీకు విడిగా వేసి చూపించాను. అలాగే పచ్చి జీలకర్ర ధనియా కూడా అందులోనే వేసి మీరు పట్టేసుకోవచ్చు. కూరకి ఇంకా కమ్మదనం వస్తుంది. కారం ఏమాత్రం వాడకండి, పచ్చిమిర్చి వేసాం కాబట్టి. మరి ఇంకెందుకండి ఆలస్యం, నేను చూడండి ఎలా కమ్మగా తినేస్తున్నాను. మీరు కూడా ఇలా కమ్మగా తినాలంటే సొరకాయ ఇగురు చేసేసుకోండి, టమాటా పప్పు చేసుకోండి, లేదా పచ్చి పులుసు చేసుకోండి. ఇలా కమ్మగా తినేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. Thank you, thanks for watching.